లేబర్ తో భార్య ఎఫైర్, ఉపాధ్యాయుడైన భర్తని ఏం చేసిందంటే మరి మధ్యప్రదేశ్లో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అసలు దాని బ్యాక్ స్టోరీ ఏంటి?
అంటే ఈ మధ్య కాలంలో ఇది సోషల్ మీడియా ఎఫెక్టా, లేకపోతే సినిమాల ఎఫెక్టా, లేకపోతే సీరియల్స్ ఎఫెక్టా, ఇంకా లేకపోతే ఓటీటీనా, ఇదంతా కూడా అసలు ఏం అర్థం కావట్లేదు. కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఇంకొంతమంది పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలైనా కూడా వాళ్ళతో ఏజ్తో సంబంధం లేకుండా చిన్న వాళ్ళతో లేచిపోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నారు. అంటే నార్మల్గా పెళ్లి కాని వాళ్ళంటే ప్రేమించుకోవడం కానీ ఇలాంటివి కొంతమంది ఆ విధంగా కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఏదో అంటే పెళ్లికి ముందే కలవడం కావచ్చు, సో ఆ తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ వదిలించుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి ఈ కేసు ఏ విధంగా ఉందంటే అసలు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, అసలు సమాజం ఎటుపోతుంది, అంటే ముందు ముందు రోజుల్లో కనీసం అసలు పెళ్లి బంధాలు ఏమైనా నిలబడతాయా, అసలు ఇది ఇండియానా ఫారిన్ కంట్రీనా, ఏది కూడా అర్థం కాని పరిస్థితిలో చాలా మంది కూడా అయోమయంలో పడుతూ ఉన్నారు. సో మరి ఈ ఘటన అయితే మధ్యప్రదేశ్లో జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మాయి పేరు మనీషా అనమాట. సో మరి వాళ్ళ భర్త పేరు రమాకాంత్. సో మరి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగానే ఉంటూ ఉన్నారు. వాళ్ళ భర్త గవర్నమెంట్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా కూడా చేస్తూ ఉన్నాడు, అంతా సరిగ్గానే సాగుతూ ఉంది. సో మరి మధ్యలో ఒక అబ్బాయితోని పరిచయం ఏర్పడింది. సో ఆయన డైలీ స్కూల్కి వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. సో ఈ ఖాళీ టైం అంతా కూడా తను ఏం చేస్తుంది అంటే నార్మల్ గానే హౌస్ వైఫ్ గా ఉంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ కొన్ని పనుల కోసం బయటికి వచ్చేదన్నమాట. సో బయటికి వస్తున్న క్రమంలో డైలీ ఒకే రోడ్ లో వెళ్తుంది. ఆ రోడ్ కి ఎదురుగా ఒక పెట్రోల్ పంప్ ఉంది. సో ఆ పెట్రోల్ పంప్ లో పనిచేసినటువంటి వ్యక్తి ఈమెకు పరిచయం అవ్వడం జరిగింది. సో ఆ అబ్బాయి పేరు మనీష్ జాతవ్ అనమాట. 20 సంవత్సరాలు ఉంటాయి మాక్సిమం. సో ఆ అబ్బాయితో ఈమెకి పరిచయం ఏర్పడింది. ఇంకా రాను రాను అది స్నేహం కాస్త ఈ విధంగా పెరిగిపోయి ఇంకా ఒకరిని వదిలి ఒకరు ఉండలేము అనే స్థాయికి పెరిగిపోయింది అనమాట. సో ఆల్రెడీ ఈమె ఏజ్ చాలా హైగా ఉంటుంది, ఆ అబ్బాయి 25 ఇయర్స్ అయినా కూడా ఇద్దరి మధ్య మరి అది ప్రేమ అనుకోవచ్చా, కామం అనుకోవచ్చా, ఇంకేం పిచ్చితనం అనుకోవచ్చా, ఇలాంటివి మాత్రం చాలా చాలా ఎక్కువైపోతూ ఉన్నాయి. పెళ్ళంటే పిల్లల్ని కూడా కడతీరుస్తూ ఉన్నారు ప్రియుడి కోసం, మధ్యలో వచ్చినటువంటి బంధాల కోసం. అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు జీవితాంతం ఉండాల్సినటువంటి వాళ్ళని కూడా చంపేస్తూ ఏదో అప్పటికప్పుడు ఉన్నటువంటి సుఖాల కోసం వాళ్ళని వాడుకుంటున్న వాళ్ళ కోసం మాత్రం వాళ్ళని చంపేయడము, కుటుంబ సభ్యుల్ని కించపరచడం, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కలిసి అంటే ఒకసారి అయితే వీళ్ళిద్దరు ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ భర్త ఇంటికి సడన్ గా ఇంటికి వచ్చి ఇద్దరు కంట్లో పడ్డారనమాట. సో అప్పుడు మందలించారు, ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు, ఇప్పటికైనా తెలుసుకోండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళిద్దరూ ఇంకా చెలరేగిపోయి ఇద్దరు కూడా ప్లాన్ వేసుకున్నారు, ఈ వ్యక్తిని ఏ విధంగా చంపేద్దాం అని చెప్పేసి. సో ఇక్కడ పెట్రోల్ బంక్ లో పనిచేసినటువంటి ఆ వ్యక్తి ఇంకొక ఫ్రెండ్ తోని కలిసి ఒక పథకం ప్రకారం అంటే ఈ అమ్మాయి యొక్క భర్తని ఒక అడవికి తీసుకెళ్లి అక్కడ చంపేసి అక్కడే ఉన్నటువంటి లోయలో పడేశారనమాట. తన బైక్ ని కూడా తీసుకెళ్లి ఆ యొక్క లోయలో ఎక్కడైతే మృతదేహం పడిందో అక్కడైతే పడేశారు. సో ఇంకా కొంతమంది చూసిన వాళ్ళ మృతదేహాన్ని చూసిన వాళ్ళు పోలీసులకు చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి ముందుగా అది యాక్సిడెంట్ ఏమో అండ్ లేకపోతే అదుపు తప్పి పడిపోయాడేమో అనుకున్నారు. సో ఆ తర్వాత వాళ్ళ వైఫ్ ని ఇంటరాగేట్ అంటే తన్ని కలిసి అడిగినా కూడా తను చెప్పలేదన్నమాట. మాట మార్చేసింది, ఇంకా రకరకాలుగా ఎవరు చెప్పడానికి ట్రై చేసింది. ఇంకా మరి పోలీసులు అడిగితే ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు. ఇంకా కొంచెం డీప్ గా వెళ్ళి వాళ్ళు అడిగినప్పుడు తను మాత్రం మొత్తానికి ఒప్పేసుకుంది, నేనే నా ప్రియుడితో కలిసి చంపేశాను అని చెప్పేసి. సో ఈ విధంగా పెళ్లి చేసుకొని ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకుంటారు. సో మరి వాళ్ళని చంపేసినప్పుడు మీ జీవితం నాశనమే కాకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నటువంటి ఆ అబ్బాయి జీవితం కూడా నాశనం చేయడం, సో ఈ విధమైనటువంటి చర్యలు అసలు కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇక మీదటైనా ఇలాంటివి ఎవరు కూడా చేయకండి, అనవసరంగా జీవితాలు నాశనం చేసుకోకండి. ఓకే, నీకు ఇష్టమైతే వెళ్ళిపోండి, కానీ ప్రాణాలు మాత్రం తీయకండి అని చెప్పేసి అయితే చాలా మంది అనుకుంటూ ఉన్నారు.